నేను ఒక సమయంలో ఒకే స్థలములో ఒకే పని లేకపోతే ఒకే ప్రదేశంలో నేను ఉండగలను. నేను ఇక్కడ అమెరికాలో, యూకేలో అన్ని దగ్గరలో ఒకేసారి నేను ఉండలేను. కానీ దేవునికి ఆ రెస్ట్రిక్షన్ లేదండి. He can be anywhere and he can be everywhere at the same time. ఇప్పుడు ఇక్కడ మందిరంలో మనతో ఉన్నారు, ప్రపంచంలో ఇంకే ప్రాంతాల్లో క్రిస్మస్ ఆరాధనలు జరుగుతున్నాయో అక్కడ కూడా ఆయన ఉన్నాడు. పోనీ ఆరాధనలు జరుగుతున్న చోట్ల ఒక్కటే ఉన్నాడంటే ఆరాధన జరగని చోట కూడా ఆయన ఉన్నాడు. అందరిని చూస్తున్నాడా? అందరిని చూస్తున్నాడు. అందరినీ పట్టించుకుంటున్నాడా? అందరినీ పట్టించుకుంటున్నాడు. అందరినీ గమనిస్తున్నాడా? ఎస్, అందరినీ గమనిస్తున్నాడు. సో దేవుడు ఒకే సమయంలో అన్ని ప్రదేశాల్లో ఆయన ఉండగలడు. దేవునికి టైం రెస్ట్రిక్షన్ లేదండి. ఇప్పుడు నేనంటే నాకు సమయం అయిపోతుందని ఇందాక నుండి చూసుకుంటున్నాను. నా సమయం అయిపోయే కొద్దీ నేను త్వరగా చెప్పాలి, సర్వీస్ ముగించాలి. మనం రాత్రి అయ్యేసరికి రాత్రి ఒక సమయం, దినానికి ఒక సమయం, ఒక పనికి ఒక సమయాన్ని మనం కేటాయించుకుంటాం. మన జీవితంలో ఒక్కొక్క టైమింగ్కి ఒక్కొక్క పని అయిపోవాలనుకుంటాం. టెన్త్ క్లాస్ ఇంత వయసు కంప్లీట్ అవ్వాలి, ఆ తర్వాత ఇంటర్మీడియట్, గ్రాడ్యుయేషన్, ఆ తర్వాత పిహెచ్డి చేయాలనుకుంటే పిహెచ్డి ఇంత సమయంలో కంప్లీట్ చేసుకోవాలి, ఇన్ని సంవత్సరాల్లోపు వివాహం వివాహం అయితే బాగుండు, ఇన్ని సంవత్సరాల్లోపు పిల్లలు పుడితే బాగుండు, మా పిల్లలకి ఇంత వయసులో వివాహాలు అయితే బాగుండని మనకు టైం రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. కానీ but God is not bound and God is not limited by time. ఆయన కాలానికి అతీతుడుగా ఉన్నవాడు. ఆయన అల్ఫా ఒమేగా.